నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి మార్ sorry Toyota Innova Crysta two point four G eight seater seven plus one manual white board. మళ్ళీ మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఇదే ఎల్లో బోర్డు కొంటే ఇక్కడ అక్కడ వైట్ బోర్డు కాదు, ఎక్కడ వైట్ బోర్డు కాదు, ఎల్లో బోర్డు ఎయిట్ సీటర్ అయితే. ఎయిట్ సీటర్లో వైట్ బోర్డు తీసుకుంటే వైట్ బోర్డు అవుతుంది. నేను దగ్గర దగ్గర eight board eight seater white board బండ్లు పది బండ్లు తీసుకొచ్చిన క్రిస్టాలు పది కూడా నేనే నెంబర్ ప్లేట్ చేంజ్ చేసి మళ్ళీ అమ్మిన. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. గ్రే కలర్, ఫస్ట్ ఓనర్, రెండు వేల పంతొమ్మిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. ఏ బండి ఎక్స్చేంజ్ తీసుకొని ఈ బండి మనకి ఇయ్యరు. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ చేసుకోవచ్చు. ఈ బండికి రెండున్నర నుంచి మూడు లక్షల పేపర్లకు అవుతాయి. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, మూడు ఎయిర్ బ్యాగులు, చాబీ start, steering controllers, voice commanding, company నుంచి వచ్చిన షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Alloy wheels, A B S, four power windows, power steering, centre locking system, mirror adjustment button, rear A C, front A C రెండు కూడా నార్మల్ ఏసీ ఉంటుంది. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా, లోపల టచ్ స్క్రీన్ ఉంది కాబట్టి వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అది కంపెనీ నుంచి వస్తే వచ్చినట్టు, లేకపోతే మనం పెట్టించుకోవాలి. డెబ్బై వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ వచ్చిన రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రీప్లేస్ లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి, grey colour, eight seater Toyota Innova Crysta two point four G ఇది. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలా సార్, లోన్ రాదు. దయచేసి లోన్ గురించి అడగకూరి, నాకు సంబంధం లేదు. అది ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా పానవెట్లే, లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. బానట్కి ఇప్పటివరకు పానవెట్లే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. గ్రే కలర్, రైట్ సైడ్ ఫెండర్లకు కూడా పానవెట్లేరు సార్. ఫ్రేమ్ మొత్తం ఒరిజినల్ ఉంది. లోపల ఏబిఎస్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. టొయోటా ఇన్నోవా క్రిస్టా దాల్దో భయ్యా, బానట్ దాల్దో. Toyota Innova Crysta two point four G manual diesel బండి, ఎయిట్ సీటర్, గ్రే కలర్, కేవలం డెబ్బై వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. మొన్ననే వేసింది అన్నాడు కానీ సిల్ టైర్లు అని ఎందుకు ఎప్పుడని చెప్తలేను. డెబ్బై వేల ఐదు వందల పదిహేడు కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నార్మల్ ఏసీ ఉంది. Touch screen music system, reverse camera ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, లోన్ రాదు.
బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఇచ్చిండు. అలాయ్ వీల్స్ ఉన్నాయి. రన్నింగ్ టైర్లు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి sir, eighty ninety percent. Two point four G, reverse camera ఉంది. స్టెప్నీ స్టెప్నీ వాడిర్రు. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పంతొమ్మిది మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం డెబ్బై వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.